ఓం శాంతి. చాలా కాల పురాతన విషయం ఫ్రెండ్స్. ఒక యువకుడు ఉండేది. అతడు చాలా సుందరమైన అందమైన చిత్రాలను తయారు చేసేది. మెల్లమెల్లగా చాలా మంచి మంచి చిత్రాలని తయారు చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతడికి ఆలోచన వచ్చింది, నేను ఇంత సుందరమైన తయా చిత్రాన్ని తయారు చేశాను కదా, నా ఈ చిత్రంలో ఎలాంటి లోపం ఉండదు అని చెప్పేసి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ చిత్రంలో ఏదైనా లోపం ఉంటే చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, నువ్వు ఒక గ్రామంలోకి వెళ్ళు, అందులో ఒక మూలలో నాలుగు దారులు కలిసిన చోట చాలా విశాలమైన స్థానం ఉంటుంది. ఆ చిత్రాన్ని అక్కడికి తీసుకెళ్ళి పెద్ద పెద్ద అక్షరాలతో ఈ విధంగా రాయి, ఇందులో ఏమైనా లోపం ఉంటే నాకు చెప్పండి అని చెప్పి రాసి దాన్ని అక్కడ తగిలించు, లేదా ఆ చిత్రం మీద ఏదైనా పాయింట్ అవుట్ చేసి పెట్టండి అని కూడా కొన్ని రాసి అక్కడ పెట్టేసాయి. అలానే ఆ యువకుడు చాలా ఉత్సాహంతో, ఉడుకు రక్తంతో, జోష్తో ఆ చిత్రాన్ని అక్కడ పెట్టాడు. రెండవ రోజు అక్కడికి రాకముందే తను ఎలా ఆలోచించాడనంటే, నా చిత్రంలో ఏ లోపం ఉండదు అని అనుకున్నాడు. కానీ ఆ విషయమంతా తారుమారయ్యింది. అక్కడికి వెళ్ళి చూడగానే బాబ్రోయ్, ఆ చిత్రం అనేది అసలు కనబడకుండా అన్ని పాయింట్ అవుట్స్ ఉన్నాయి, లేకపోతే కరెక్షన్స్ ఉన్నాయి, ఇలా ఇలా అసలు చిత్రమే కనబడలేదు, ఏదో ఒకటి రాసేశారు లేక క్రాస్ చేసేసారు. దాన్ని చూసిన తన మనసు చాలా దుఃఖంతో నిండిపోయింది. అరే, ఇన్ని లోపాలు అసలు నాకు అర్థమే కావడం లేదు. తన మనసు ఎంతగో పాడైపోయింది. చాలా బాధతో ఒక మహాత్మ వద్దకి వచ్చాడు. ఆ మహాత్మతో అంటాడు, మహాత్మా చూడండి, ఈరోజు నేను ఒక సుందరమైన చిత్రాన్ని తయారు చేశాను, దాంట్లోంచి లోపాలని తీయండి అని రాశాను, మనుషులందరూ లెక్కలేనన్ని లోపాలు రాసేశారు. అది విన్న మహాత్మా యువకుడితో అంటాడు, నేను ఏం చెప్తే అది చేస్తావా అని అడిగాడు. అతడు అంటాడు, నేను తప్పకుండా చేస్తాను అని మహాత్మాజీ అంటాడు. మహాత్మా ఏమంటాడనంటే, సేమ్ రేపొద్దున అదే చిత్రం గీసి మళ్ళీ తీసుకుని రా. ఆ చిత్రం తీసుకుని అలానే వచ్చాడు. మహాత్మా అంటారు, మళ్ళీ అదే స్థానానికి నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు తగిలించి ఇలా రాయి, ఈ చిత్రంలో ఏదైనా మార్చాలి అని అనుకుంటే ఈ చిత్రం పైన రాయండి, లేక సరి చెయ్యండి అని రాయి. ఆ యువకుడు అదే రాశాడు. తర్వాత రోజు మళ్ళీ వచ్చి ఆ చిత్రాన్ని చూస్తే ఆ చిత్రం పైన రెండు గుర్తులు మాత్రమే ఉన్నాయి, ఇంకేదీ లేదు. ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే అదే చిత్రం, కానీ ఒకసారి లోపాలని రాయండి అని అన్నప్పుడు వేలాది మంది రాశారు, దీన్ని సరిచేయండి అని అన్నప్పుడు ఇద్దరు మాత్రమే టిక్ చేశారు. వెంటనే ఆ చిత్రాన్ని తీసుకుని వెళ్ళి మహాత్మ వద్దకు తీసుకువెళ్ళాడు. మహాత్మాజీ, నవ్వాడు. నీకేం అర్థం కాలేదు కదా అని. మహాత్మాజీ మీరు చెప్పండి అన్నప్పుడు ఆ, ఆ యువకుడితో అంటాడు, మన జీవితం కూడా ఈ రకంగానే ఉంటుంది. ఈరోజు మన కళ్ళల్లో దోష దృష్టి ఏదైతే ఉందో అది మన కళ్ళల్లో ఇమిడిపోయి ఉంది. ఏ వ్యక్తి యొక్క కార్యంలో, తన జీవితంలో, కార్యశాలిలో ఎవరిలోనైనా లోపం చూడడం చాలా ఈజీ అయిపోయింది. అదే వ్యక్తిని మళ్ళీ ఈ మాట చెప్తే సరిచేయండి, తన్ని పరివర్తన చేయండి, తన్ని మంచిగా చేయండి, తనలో మంచి చూడండి అని అంటే మాత్రం ఆ వ్యక్తికి చూడలేకపోతాడు, మార్చలేకపోతాడు. ఫ్రెండ్స్, మన యొక్క దృష్టికోణం మారితే మన యొక్క దృష్టి కర్మలన్నీ మారుతాయి. ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క దృష్టికోణాన్ని మార్చుదాం. ఒక్కరోజు ఇలా మార్చి చూద్దామా? మీ జీవితం, మీ యొక్క లైఫ్ మారిపోతుంది. ఓం శాంతి.